బాబా, ఎన్ని గంటలైందలా కూర్చొని చదవబట్టి రాయబట్టి. ఈ మందులు వేసుకొని పాలు తాగండి. మీకు విశ్రాంతి చాలా అవసరమని డాక్టర్ గారు చెప్పారు.
ఆ, అలాగే అలాగే. ఏం చేయమంటావో చెప్పు. యాలా ప్రకటన చేసి ఏళ్లు గడిచిపోతున్నాయి. ఎన్నో మతాల్ని, వాటి మూల గ్రంథాల్ని, సిద్ధాంతాల్ని అధ్యయనం చేస్తూనే ఉన్నా దరీదాపు దొరకడం లేదు. ప్రతి దానిలో మంచి మానవత్వం కనిపిస్తూనే ఉంది. ఇంకా ఏవో సందేహాలు, సంశయాలు. ఎన్ని పుస్తకాలు చదివినా నా పద్నాలుగవ ఏట నేను చదివిన ఈ బుద్ధుని చరితం నన్ను ఒక పట్టాన కుదురుగా ఉండనీయటం లేదు. అన్ని మతాలలో ప్రశ్నలకు తావులేదు, విశ్వాసాలు ఆదేశాలే తప్ప. కాని బుద్ధుడు ఒక తండ్రిలాగా, ఒక గురువులాగా ఉపదేశించాడు తప్ప ఆదేశించలేదు. ఈ నేల మీద పుట్టి విశ్వమంతా విస్తరించింది అందుకేనేమో. ఆ నేను పాలు తాగి పడుకుంటానులే గాని నువ్వెళ్ళు. నా సందేహాలకు సంశయాలకు సమాధానాలు వెతకాలి.